హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్కు షాక్ ఇచ్చిన ఆలీ సంచలన ప్రకటన. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. నటుడు ఆలీ రాజకీయాల నుంచి తప్పుకున్న సంగతి తెలిసిందే. ఆయన 2019 ఎన్నికల ముందు జగన్ సమక్షంలోని వైసీపీలో చేరారు. ఆ ఎన్నికల్లోని వైసీపీ అభ్యర్థుల తరపున ఆలీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ అధికారంలోకి రావడంతో ఆలీకి ఎమ్మెల్సీ లేదా రాజ్యసభ పదవులు ఇస్తారనే ప్రచారం జరిగింది. అయితే ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడు పదవితో ఆలీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆయన వైసీపీ నుంచి ఎమ్మెల్యే లేదా ఎంపీగా పోటీ చేయాలని భావించారు. అయితే ఆయనకు మొండి చెయ్యి ఎదురయ్యింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలని ఆయన భావించారు. సీటు విషయంలో ఆశాభంగం కలిగింది. దీనికి తోడు ఎన్నికల్లో పార్టీ ఘోర ఓటమి చెందడంతో ఇక రాజకీయాల నుంచి వైదొలగాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఆయన వైసీపీలో ఉన్న సమయంలో పవన్ అభిమానులు ఆలీపై దారుణంగా విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ సైతం ఆలీ కూడా నన్ను మోసం చేశాడని విమర్శించారు. పవన్ తనపైన చేసిన కామెంట్స్కు ఆలీ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. అప్పటి నుంచి ఆలీ పవన్ కళ్యాణ్ మధ్య గ్యాప్ వచ్చింది. ఆలీ రాజకీయాల నుంచి తప్పుకొని తిరిగి సినిమాల్లో యాక్టివ్ కావాలని చూస్తున్నారు. దీనిలో భాగంగానే యాంకర్ సుమ హోస్ట్గా వ్యవహరిస్తున్న సుమ అడ్డా షోకి ఆయన అతిథిగా విచ్చేశారు. ఈ సమయంలోని సుమ ఆలీని కొన్ని ప్రశ్నలు అడిగింది. దీనిలో భాగంగానే పవన్ కళ్యాణ్ గురించి అడిగిన ప్రశ్నలు ఇప్పుడు వైరల్గా మారింది. ఆన్ స్క్రీన్లోని ఈ హీరోల్లో ఎవరితో కాంబినేషన్ అంటే మీకు ఇష్టమని సుమ అడిగింది. రవితేజ, పవన్ కళ్యాణ్ అని రెండు ఆప్షన్లు ఇచ్చింది. ఆలీ ఏమాత్రం ఆలోచించకుండా పవన్తో కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టమని తెలిపారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. Thank you for watching.